రాక్షస పాలనను ఛేదించి ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేసుకుంటున్న శుభతరుణంలో
ఊరు వాడ పల్లె పల్లె ఇళ్లలో సూపర్ సిక్స్. మా పేదవాళ్ళ కళ్ళలో వెలుగు నింపెరా సూపర్ సిక్స్.
అవ్వాతాతలకైనా అన్నదాతలకైనా ఉన్నాయి సూపర్ 6.
నిరుద్యోగులకైనా విద్యార్థులకైనా పసిడి భవితవ్యం సూపర్ సిక్స్. మాట ఇచ్చి నిలిచినాడు మన అన్న చంద్రబాబు.
హిట్టు హిట్టు హిట్టురా సూపర్ 6 హిట్టురా, చెయ్యే పటి డబ్బే కొట్టి దండనక ఆడరా.
నారాయణ స్వామి బాబు నా దిక్కు చూడండి అమ్మా.
హిట్టు హిట్టు హిట్టురా సూపర్ 6 హిట్టురా, చెయ్యే పటి డబ్బే కొట్టి దండనక ఆడరా.
నారాయణ స్వామి బాబు నా దిక్కు చూడండి అమ్మా, చెయ్యెత్తండి పైకి.
చదివినా ఉద్యోగాలు దొరకక కాలమంతా గడిపివేయు యువతలెందరో.
డబ్బు చేత లేదని చదువు మాపి పిల్లల్ని పనికి పంపి బాధపడిన తల్లులెందరో.
విసిగి విసిగి వేసారిన ప్రతి సమస్యని
వెతికి వెతికి వేటాడెను నారా బెప్పులి.
మనసు మనసు మురిసిపోయే సూపర్ 6తో.
కనిన కలలు నిజమయ్యెను సూపర్ సిక్స్తో. పల్లెనను తీరుగా తను నడిచినాడురా. చంద్రన్న తోడు ఉంటే మనకు తిరుగులేదురా.
హిట్టు హిట్టు హిట్టురా సూపర్ 6 హిట్టురా, చెయ్యే పటి డబ్బే కొట్టి దండనక ఆడరా. హిట్టు హిట్టు హిట్టురా సూపర్ 6 హిట్టురా, చెయ్యే పటి డబ్బే కొట్టి దండనక ఆడరా. అన్నదాత మేలు కోరి ఏటేటా ఆర్థికంగా సాయమిచ్చి రైతన్నల భుజము తట్టెను.
గ్యాంగ్ వేలో ఉన్న ఆటోలను దయచేసి పక్క తీయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందజేయ సంకల్పం విజయవంతము.
మీరు పక్కన పెట్టుకోండి అమ్మా, వచ్చే వారికి చాలా అసౌకర్యంగా ఉంది. దయచేసి అక్కడే వాలంటీర్స్ ఆ వాహనం పక్క తీసుకుపోయేదానికి చెప్పండి.
మహిళలకు పిల్లల ప్రయాణాలకు
వాళ్ళకు వాహనం పక్కన పెట్టమని చెప్పి అన్లోడ్ చేయమని చెప్పండి.
పోరు పథకంతో పేదలందరూ
అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాలంటీర్లు వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ అందరికీ కూడా అందజేస్తుందిగా విజ్ఞప్తి. ఎక్కడైనా కూడా మంచినీరు కానీ మజ్జిగ కానీ అయిపోతే వెంటనే సమాచారం అందజేసి ఆ ప్రాంతానికి మంచినీరు మజ్జిగ పంపించడం జరుగుతుంది. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో కూడా వైద్య బృందాలు అందుబాటులో ఉన్నాయి.
హలో,
ఎవరికైనా కూడా అస్వస్థత ఏర్పడితే వారి దృష్టికి తీసుకోకపోతే చికిత్స చేయడం జరుగుతుంది.
మైక్ వాళ్ళు కొద్దిగా సహకరించాలి.
అలాగే 3 ప్రాంతాల్లో స్టేజీ కుడివైపున, ఎడం వైపున, స్టేజీకి వెనకాల వైద్య బృందాలు, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా కూడా అనారోగ్యానికి గురైతే వైద్యుల దగ్గరికి తీసుకొని పోవాల్సిందిగా వాలంటీర్లకు, పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మరి కొద్దిసేపట్లో మన నాయకులు సభ వేదిక మీదకి రావడం జరుగుతుంది. వారు వచ్చినప్పుడు మన అన్ని చైర్లలో 3 పార్టీలకు సంబంధించిన జెండాలు పెట్టడం జరిగింది. వారు సభా వేదిక మీదకి ఎక్కిన వెంటనే వారికి ఘన స్వాగతం పలుకుతూ జెండాలు ఊపవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పట్టపగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండలు ఇదేంది నిద్రపోతున్నాడు.
ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారికి కూడా విజ్ఞప్తి, ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
హలో రమేష్, ఒరే రమేషా,
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏందిరా
ఏందిరా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేనెక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏంది కళ్ళు మూసుకున్నా? ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
3.5 సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏందిరా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే? దిక్పాలకులు హేమా హేమిలు ఓ పక్క,
నారా చంద్రబాబు నాయుడు గారు,
హంద్రీనీవా కాలువల ద్వారా రాయలసీమ జిల్లాలకి జలం ఇచ్చిన దాత అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు అక్కడ.
మేము కూడా ఇచ్చుండా,
ఏంది సినిమా సెట్టింగ్ లేసా ఇచ్చిందా రసాలుగానే. తర్వాత
ప్రధానమంత్రి నరేంద్రజీ మోడీ గారు,
మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీరా. తర్వాత
నారా లోకేష్ బాబు గారు,
పట్టు పట్టి పిడికిలి బిగిస్తే అంతే, యువగళం అధినేత యువ నేత నారా లోకేష్ అన్న మరో పక్క. ఇంకా
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
కొణిదెల పవన్ కళ్యాణ్, నాకు లెక్క ఉంది, ఆ లెక్క తప్పింది లారో బాక.
నాకు కూడా లెక్క ఉంది. అమ్మా
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒక మాట చెప్పారు, మరో 15 సంవత్సరాలు కూటమి పాలనే. చెప్పారా లేదా? కూటమి పాలన ఉంటుంది.
కూటమి పాలన ఉంటుంది,
ఎట్టా ఉంటుంది?
చెప్పింది చేస్తే ఉంటుంది. 15 నెలల్లోనే సూపర్ 6 పథకాలన్నీ మనం ఏం చెప్పామో అదే చేశాం, మంచి ప్రభుత్వం అని నిరూపించుకున్నాం. ఈరోజు పెద్ద సభ, అమ్మలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు ఎంతమంది వచ్చారో చూడు, సముద్రం సముద్రం ఇక్కడ. కాబట్టి సూపర్ 6 పథకాల్లో మొదటిది ఏందిరా?
పెన్షన్లు,
పెన్షన్లు 3,000 రూపాయల నుంచి 4,000కు పెంచాం.
మేము కూడా పెంచుండా 2000 రూపాయల నుంచి 3000 రూపాయల దాకా.
పెన్షన్లా నెలకు సంవత్సరానికి 250 కదా ఇచ్చిందా, ముఖ్య మూలికి 3 ఏళ్ళకి ఇస్త్రీ. 3,000 నుంచి 4,000 చేశాం. 3 నెలల బకాయిలను కూడా 7,000 రూపాయలు చొప్పున 3 నెలల బకాయిలు చెల్లించాం. 4,000 రూపాయల పెన్షన్, దివ్యాంగులకు 6,000 పెన్షన్, 15,000 రూపాయలు మంచం మీద దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వారికి 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే. తరువాత గ్యాస్ రా,
గ్యాసు,
నాకు కూడా పోతా ఉంది టన్నులు టన్నులుగా, అదే కడుపులో నుంచే.
ఏడ్నుంచా? కడుపులో నుంచి పోయే గ్యాస్ కాదురా, ఉచిత గ్యాస్ పథకం. ఎన్నమ్మా సిలిండర్లు చూపించు, ఎన్ని? సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ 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 చెప్పాడా లేదా? ఇప్పటికి 2 అకౌంట్లో పడ్డాయా లేదా? చేయెత్తండి, పండి వాళ్ళందరూ చేయెత్తాలి. That is కూటమి ప్రభుత్వం. తర్వాత
నిరుద్యోగ యువతకు ఉపాధి,
ఇది నారా లోకేష్ అన్న 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాం, చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంతకం పెట్టింది మెగా డిఎస్సి అయిపోయినాయి. 16,000 ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఓపెన్ చేశాం. ఇంకా పలు కంపెనీలను అమరావతికి తీసుకొస్తున్నాం, చేస్తాం, చేసి చూపిస్తాం.
తల్లికి వందనం,
ఏం తల్లి రవణక, ఏ రవణకు మీ పిల్లకాయలకి డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లకాయలుగా చెయ్యి ఎత్తి గట్టిగా ఒకసారి జెండాలు ఊపి పడ్డాయని చెప్పాలి గట్టిగా. తల్లికి వందనం పడిన వాళ్ళందరూ కూడా చూసా చూడు పక్క అక్కడ
మేము కూడా వేసుండా,
ఏంది వేసిందా? ఒక్కళ్ళకి వేశారు, మిగతా పిల్లకాయలు ఎవరన్నా ఉంటే కూలికి పోవాలి వాళ్ళ. ఇక్కడ 13,000 నీకు, 13,000 నీకు, నీకు 13,000, నీకు 13,000, నీకు 13,000. మా నిమ్మల రామానాయుడు గారు చెప్పినట్టు మొత్తం ఎంతమంది ఉంటే ఎంత, నలుగురుంటే 4 13 52,000 రూపాయలు పడ్డాయా లేదా అడగండి రమ్మా అమ్మల్నే. ఇంకా
అన్నదాత సుఖీభవ,
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, మోడీ గారి సహాయాలతో ఈరోజు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తూ మొట్టమొదటి విడతగా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది.
నాకు కూడా ఇస్తారంటావా?
ఎందుకు బావా? అర్హులైన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పథకాలు అందుతాయి. మాకు తరతమ తేడా లేదు, భేదం లేదు, ఎవరికైనా ఇస్తాం. తర్వాత
ఓకే ఓకే.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం.
ఏందమ్మా ఇది చెప్పిన తర్వాత గమ్మునుండారు మీరా? ఓ అనాలా? ఓ.